నా పేరు డాక్టర్ సింధురా నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద పాపను ఈరోజు ఫార్టీ ఫైవ్ ఓవర్ డివిజన్ నెల్లూరులో పొగతోటిలో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి టీడీపీ టీడీపీ కార్యకర్తలు అంటే ఇక్కడున్న హెడ్ సృజనా గారు అలాగే బూత్ కన్వీనర్లు బిఎల్ఏలు అలాగే మహిళా టీం వాళ్ళు అలాగే ఎన్ టీం వాళ్ళు అలాగే యూత్ టీం ఇలా అందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి టీడీపీకి ఓటేయమని ప్రచారం చేయడానికి ఈరోజు వెళ్ళడం అన్నది జరిగింది అయితే మేము ఇలా ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ చెప్పేది ఒకటే నారాయణ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చేసిన మంచి పనులు అది అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయితే కానివ్వండి లేకపోతే ఎన్ టు ఎండ్ రోడ్లు కానివ్వండి లేకపోతే ఇల్లు కట్టించి ఒక ఎఫర్ట్ చేయలేని పువర్ పీపుల్కి ఇల్లు కట్టించి మంచి షేర్ వాల్ టెక్నాలజీతో కట్టించిన ఇల్లును ఇప్పించడం కానివ్వండి లేక లేదా చిన్నపిల్లల కోసమని అంగన్వాడీ ఎడ్యుకేషన్ డెవలప్ చేయడం కానివ్వండి పార్కులు కానివ్వండి లేకపోతే మసీదులు కానివ్వండి వీటి ఇవన్నీ మాకు బాగా గుర్తున్నాయమ్మా మేము మాకు చాలా ఆనందంగా ఉంది మీరందరూ ఇలా ఫ్రీగా ఒక ఎల్లో జెండాలు పట్టుకొని వీధి వీధి తిరుగుతూ ఉంటే మాకు చాలా ఆనందం వేస్తోంది మాకు చాలా కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది బికాజ్ ఒక వన్ మంతే ఉంది ఎలక్షన్కి ఈ వన్ మంత్ ఎలక్షన్ కోసమని మేము కూడా ఎదురు చూస్తున్నాము డెఫినెట్గా లాస్ట్ టైం కన్నా కూడా అందరము బయటకు వచ్చి ఓటేస్తాము ఎవరైతే బాగా అన్నీ తెలుసుకొని ఉన్నారో కొన్నిసార్లు లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ ఈసారి మాత్రం అలా వదిలిపెట్టము ప్రతి ఒక్క ఓటు చాలా ఇంపార్టెంట్ మాకు అర్థమైంది మేము బయటకు వచ్చి డెఫినెట్గా ఓటేస్తాము మా నారాయణ గారిని మేము మంచి మెజార్టీతో గెలిపించుకుంటాము ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో బాబుగారు టీడీపీ ఫామ్ అవుతుంది అలాగే ఇక్కడ నెల్లూరు నుంచి నారాయణ గారు మంచి మెజార్టీతో ఎలెక్ట్ అవుతారు ప్లస్ మళ్ళీ క్యాబినెట్కి వెళ్తారు నెల్లూరుని ఒక కంట్రీలోనే ఒక ఐడియల్ సిటీ లాగా ఆయన తీర్చిదిద్దారని వాళ్ళే మాకు కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు ఆ కాన్ఫిడెన్స్తో మేము ఇంకా ఈ ప్రోత్సాహంతో ఇంకా బాగా క్యాంపెయిన్ అన్నది నెక్స్ట్ వన్ మంత్ చేపడతాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు నా ఈరోజు నలభై ఐదో డివిజన్లోని పొగతోట నందు నారాయణ సార్ వాళ్ళ డాటర్ సింధు మేడం గారు పర్యటిస్తున్నారు ఇక్కడ ప్రధానంగా సమస్యలు ఏంటంటే మనకి కాలవ మీద ఇల్లున్నాయి కాలవ మీద ఇల్లున్నాయి ఆ నారాయణ సార్కి ఇంతకుముందు మేము కూడా దృష్టికి తీసుకెళ్ళాము నారాయణ సార్ వాటిని చూసి పరిష్కరిస్తా అన్నారు మెయిన్గా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ నారాయణ సార్ కంప్లీట్ చేస్తున్నారు తొంభై పర్సెంట్ ఇక్కడ మిగతా టెన్ పర్సెంట్ ఏంటంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపే ఆపేయడం జరిగింది ఇప్పుడు కాలువ మీద ఉండే చెత్త పేరుకుపోవటం వల్ల ఆ ఇళ్లలోకి వర్షపు నీరు అంతా వచ్చేయడం జరుగుతుంది ఆ కాలువ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తే ఆ సమస్య కూడా క్లియర్ అయిపోతుంది ఇక్కడ ఆ కాలువ వల్ల దోమలు ఎక్కువగా ఉండటం దోమలు పడేది ఎక్కువ ఉంది ఈ ఈ ట్రాఫిక్ ప్రాబ్లం నారాయణ సార్ గురించి మనం ఏదైనా ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం లేదు నారాయణ సార్ ఇక్కడికి సిమెంట్ రోడ్లు అయితే ఎన్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు చేస్తున్నారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చున్నారు మినరల్ వాటర్ ఇంటింటికి మినరల్ వాటర్ తీసుకొచ్చున్నారు నారాయణ సార్ వాళ్ళ పాప వచ్చినా నారాయణ సార్ వచ్చినా ప్రజలు ఘనస్వాగతం పలికి సార్కి లక్ష మెజార్టీ తీసుకొని వస్తామని చెప్పి ప్రజలందరూ చెప్పడం మేము కూడా నారాయణ సార్ గెలుపు కోసం లక్ష మెజార్టీ గెలుపు కాదు లక్ష మెజార్టీ తేవడానికి మా వంతు మేము కృషి చేసి చేస్తామని చెప్పి భావిస్తున్నాం